నమస్కారం. జీవితంలో కొన్ని సత్యాలు, కొన్ని నిజాలు ఎంతో అద్భుతంగా మనకు సుమతీ శతకకారుడు చక్కటి పద్యాల రూపంలో, పద్యము అంటే ఒక రకంగా చెప్పాలంటే జిప్పుడు ఫైల్. ఆ పద్యాన్ని మనం అలా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్న కొద్దీ చాలా దూరం వెళుతూ ఉంటుంది. అది చక్కటి పద్యాల రూపంలో మనకు అందించాడు ఆయన. ఒక రాజుగారు వేటకెళ్ళాడు. అడవిలో తిరుగుతూ ఉన్నాడు. మృగాలను బాగా వేటాడాడు. వేటాడి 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 తన పరివారం నుంచి తప్పిపోయాడు. అతనితో పాటు అతని వంటవాడు మాత్రమే ఉన్నాడు. బాగా చీకటి పడ్డది. సాయంకాలం అయింది, చీకటి పడ్డది. వెళుతూ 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 ఒక చోట ఒక నది దగ్గర ఒక చిన్న గుడిసె ఉంటే ఆ గుడిసె దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక ముసలమ్మ ఉన్నది. ఆ ముసలమ్మ ఆవిడ పాపం వండుకుంటూ ఉన్నది. వచ్చి ఎవరన్నా వస్తే అన్నం పెట్టేటువంటి స్వభావం ఉన్నటువంటి మనిషి అన్నమాట. రాజుగారు వెళ్ళి అక్కడ సొమ్మసిల్లి పడిపోయాడు. ఆకలి అవుతున్నది. అవ్వా ఆకలి అవుతున్నది అన్నాడు. అంతటి రాజుగారు వచ్చాడు, ఆకలి అవుతుందన్నాడు. ఏం చేయాలో దోసలేదు ఆమెకి. ఆ సమయంలో అక్కడ ఏమీ లేవు. సరే, దగ్గరలో ఉన్న మంచి చక్కటి గడ్డి కోసుకువచ్చి చక్కగా బ్రహ్మాండంగా నూరి, రోట్లో నూరి మంచిగా తాలింపు వేసి పోపు పెట్టి మంచి పోపు పెట్టింది. అన్నం వండింది. ఏదో పెరుగుంటే వేసి పెట్టింది. మహారాజు ఆ గడ్డి పచ్చడి తింటూ, అబ్బా అమ్మా అమృతం అమ్మా, ఇట్లాంటి పచ్చడి నేను నా జీవితకాలంలో ఎప్పుడూ తినలేదు తల్లి అని మహా ఆనందంగా మెచ్చుకుంటూ 10 సార్లు మెచ్చుకుంటూ, అబ్బో ఎంత బాగున్నది ఎంత బాగున్నది అంటూ మెచ్చుకుంటూ తిన్నాడు. ఇది ఆ వంటవాడు చూశాడు. కాస్త అక్కడ ఉన్నటువంటి గడ్డి పరకలు నాలుగు కోసుకున్నాడు. తర్వాత రోజు రాజుగారు మందిరానికి వెళ్ళినప్పుడు, ఆయన నగరకు వెళ్ళినప్పుడు ఈ వంటవాడు ఒకరోజు ఈ గడ్డి పరకలతోటి, తర్వాత రోజే అనుకుంటా, ఈ గడ్డి పరకలతోటి పచ్చడి చేసి పెట్టాడు. రాజుగారు వాడిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి వాడిని ఉద్యోగం నుంచి పీకేశాడు. అదేమిటి, నన్ను మొన్న అవ్వ దగ్గర ఇదే గడ్డి పరకలతోటి పచ్చడి పెడితే చాలా గొప్పగా ఉందని తిన్నవాడు ఇవాళ నన్ను ఎందుకు పీకేశాడు అని చెప్పి ఒక పండితుడిని అడిగితే, ఒరే పిచ్చివాడా, ఆ సమయంలో ఆయన విపరీతమైన ఆకలితో ఉన్నాడు. ఆకలితో ఉన్నప్పుడు ఏది పెట్టినా అది అమృతంలాగా ఉంటుంది. నువ్వు ఇప్పుడు నువ్వు ఆయన వచ్చి రాచనగరకు వచ్చి అన్నీ తింటూ, ఆకలి లేనప్పుడు కదా తినేది రాజులు, ఆకలి ఉంటుందా వాళ్ళకు? ఆకలి వేసినప్పుడే తింటూ ఉంటారు.
పెడితే అది ఆయనకి ఎందుకు రుచిస్తుందిరా, అది గడ్డి పచ్చడి అని తెలిసింది, అందుకని నిన్ను తన్ని తరిమేశాడు అని చెప్పారు. అంటే బాగా ఆకలిగా ఉన్నప్పుడు ఏమి తిన్నా కానీ అమృతంగా ఉంటుంది. ఆకలి వేసినప్పుడే తిను. జన్ ప్రిన్సిపల్, జన్ గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు జన్ అంటే ఏమిటి అంటే అడుగుతాడు ఒకడు. అడిగితే ఆయన చెప్తాడు, eat eat when you want to eat, sleep when you want to sleep. అదేమిటి eat when you want to eat? When you want to eat, నీకు బాగా తినాలనిపించినప్పుడు మాత్రమే తిను. ఆకలేస్తే అన్నం తిను, నిద్ర వస్తే పడుకో. అంటే ఆకలి వేసినప్పుడు మాత్రమే అన్నం తిను, నిద్ర వచ్చినప్పుడు మాత్రమే పడుకో. ఇది జన్. అంటే నిరంతరము పని చేస్తూనే ఉండి ఏది పడితే అది లోపలికి వేయడానికి కాదు, మన పొట్ట ఉన్నది. సమయం వచ్చినప్పుడు మాత్రమే ఆ పని చేయాలి, అప్పుడు అన్నీ రుచికరంగా ఉంటాయి. సుమతీ శతకకారుడు ఒక చక్కటి పద్యం చెప్పాడు చూడండి. ఆకున్న కూడే అమృతము తాకుందక నిచువాడెదాత ధరిత్రిం సోకోర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. లోకంలో ఆకలి వేసినప్పుడు అన్నమే అమృతం. తాకుందకనిచ్చువాడే దాత ధరిత్రిన్ అంటే బాధ పొందకుండా బాధపడకుండా ఇచ్చేవాడే దాత. మన బ్యాంకుల్లో మేనేజర్లు కానీ ఇంకొకళ్ళు కానీ 10 సార్లు తిప్పుకొని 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 లోన్ ఇస్తాడు. లోన్ ఇవ్వడానికి, ఊరికి దాత కూడా కాదు, లోన్ ఇవ్వడానికి విపరీతమైన కోపం వస్తుంది జనానికి. సోకోర్చువాడే మనుజుడు, ఆవేశాన్ని ఓర్చుకునేవాడే మానవుడు. సోకు అంటే గ్రహబాధ అని కూడా ఏదో ఉంది. ఆ గ్రహబాధ గ్రహపీడను కూడా తనకు కలిగినటువంటి గ్రహదశల్లో మనిషి అన్నవాడికి బోలెడన్ని గ్రహదశలు ఉన్నాయి. 9 ఎన్ని గ్రహాలు అంటే అన్ని గ్రహదశలు ఉన్నాయి. ఈయన శని మహర్దశ నడుస్తుందండి, లేకపోతే రాహుదశ నడుస్తున్నదండి, ఈ దశలో నన్ను ఫలానా ఆయన పట్టి పీడిస్తున్నాడు, ఈ అంతర్దశల్లో, ఈ సూక్ష్మ దశల్లో, ఈ విదశలలో ఇట్లా పీడిస్తున్నాడు అని చెప్పి బాధపడతాడు. బాధపడాల్సిన అవసరం లేదు, వాటన్నిటినీ ఓర్చుకోవటమే. సోకోర్చువాడే మనుజుడు తేకువగలవాడే వంశతిలకుడు సుమతి. ధైర్యం గలవాడే వంశశ్రేష్ఠుడు. రామచంద్రుడిలాగా ధైర్యం ఉండాలి. అక్లచెల్లో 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 రే అని బెంగాలీ గీతం, రవీంద్రుడి గీతం ఉంది. ఎవరేమన్నా తోడు రాకున్నా ఒంటరిగానే పోరా బాబు పో, నీ దారి నీదే అంటాడు కదా. అలా ధైర్యం ఉండి ముందుకెళ్ళగలిగినటువంటి వాడే వంశశ్రేష్ఠుడు, ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.